పెట్టుబడుల పేరుతో ప్రజలను మోసం చేస్తున్న రెండు ముఠాలను హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్టు చేశారు. 10 కోట్ల రూపాయల మేర ఈ ముఠాలు మోసం చేసినట్టు హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కొత్తపల్లి శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. టెలిగ్రామ్ వంటి సామాజిక మాధ్యమాల్లో స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ కోసం సలహాలు ఇస్తామంటూ ఎరవేసి మోసం చేస్తున్నారని సిపి తెలిపారు. అలా ఓ వ్యక్తి నుంచి కోటీ 68 లక్షల రూపాయల మేర మోసగించినట్టు ఆయన వివరించారు. ఇలాంటి మోసాల నుంచి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సిపి శ్రీనివాస్ రెడ్డి హెచ్చరించారు.
ఎడ్యుకేటెడ్ పీపుల్, తర్వాత ప్రొఫెషనల్స్, వీళ్ళు కూడా ఈ రకంగా మోసపోవడము ఒక అంటే ఎడాఫెడా జరుగుతున్నాయి. ఇవి ఏదో కొత్తగా మొదలైన సైబర్ ఫ్రాడ్స్ ఆ కాలంలో చీట్ అయ్యారు ఒక 5-10 ఏళ్ళ క్రితం అంటే okay. Professionals, doctors, chartered accountants వీళ్ళు కూడా మరి ఆ డబ్బులు పెట్టడం ఏంటి అంటే ఆ ప్రాఫిట్స్ వస్తాయని అనుకోవడం ఏంటి, ఇంతగా మోసపోవడం ఏంటి అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇది స్వీయ నియంత్రణ ఉంటే తప్ప సెల్ఫ్ ప్రివెన్షన్ అనేది సెల్ఫ్ కంట్రోల్లో ఇట్లాంటి వాటికి తెలిసి ఆ టెంప్టేషన్లకు పోకుండా ఉంటే తప్ప ఈ క్రైమ్ పూర్తిగా పోలీసు లేకపోతే ఇంకో వ్యవస్థ పూర్తిగా కంట్రోల్ చేయలేదు. మేము అరెస్ట్ చేస్తున్నా because of the spread of technology, because of the internet and IoT, internet of things and so many other things now, of course artificial intelligence. So unless the people who are using this technology are careful, జాగ్రత్తగా ఉండకపోతే తప్ప ముఖ్యంగా డబ్బులు ఏది పడితే అది నమ్మి ఎవడే లింక్ పంపించినా అది ఓపెన్ చేసి చేయకుండా ఉండాలి.